హాయ్ అండి, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే మీరు ఎంతగా వెయిట్ చేస్తున్నా నన్ను అడిగిన ధూప్ స్టిక్స్ అండి. ఇంట్లో నేను ప్రతి సంవత్సరం చేసుకుంటా. ఇలా మనకి స్మెల్ వచ్చే పూలు ఏవైనా సరే వాటితో అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువ చామంతి పూలతో చేస్తా. ఆ చామంతి పూలతో అండి మనం ఇంట్లో ఒకలా ఇప్పుడు దోమల టైం కాబట్టి వేరేగా కూడా ఇంకా చేసుకోవచ్చు. నేను ఇంకా అవి కూడా చెప్తా. నేనైతే దేవుడి ముందర కానీ ఇంట్లో కానీ సాంబ్రాణి వేసేటప్పుడు ఇలా ధూప్ స్టిక్స్, ఈ పూలు మనకి ఆర్గానిక్లో పండించినవి కాబట్టి ఇలా అయితే వాడేస్తా. ఏమేమి వేస్తున్నానో కూడా చెప్తున్నాను నేను. మీరు ఎవరైనా ఇందుట్లో ఒకటి ఉన్నా ఒకటి లేకున్నా ఏం కాదండి, ఏం లేదు. ముద్ద కర్పూరం, మామూలు కర్పూరం ఏమైనా ఏం లేదండి. కర్పూరం నేనైతే అప్పుడు బాగా పూసినప్పుడు పూజకు వాడిన తర్వాత ఇలా పక్కన పెట్టేసి ఎండబెట్టి మంచిగా, నేనేనండి మళ్ళీ ఎండలో కాదు, నేను ఎండబెట్టేసి పొడి చేసుకున్నా. ఇక పైకెళ్ళి అయితే కొన్ని పచ్చిపూలు కూడా తెచ్చుకున్నాను. పచ్చిపూలు, తులసాకులు, మీకు ఇంకా ఉంటే అండి ఏ పూలైనా స్మెల్ వచ్చే గులాబీలు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను ఇందుట్లో నా కాడ ముస్లిమ్స్ది సాంబ్రాణి ఉంటే వాళ్ళు మాకు మునుపు ఒకసారి పంపించారు, అదే కొంచెం ఉంటే వేసేసా. ఇక ఇందుట్లో జవాది పౌడర్ కూడా వేసుకోవచ్చు. జవాది పౌడర్ అయితే నేను వేయలేదండి. అసలు మా గార్డెనింగ్లో పూసిన చామంతులు అయితే ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో, అందుకని నేనైతే మొన్నటిదాకానండి ఇవన్నీ కలిపేసేసి సాంబ్రాణిలాగా కూడా వేసా. ఇవిగోండి ఇక్కడ పోసేసా చూడండి. తులసి ఆకులు పచ్చివైనా ఏమీ లేదండి, ఎండి ఉన్నా సరే అవి కూడా వేసుకోవచ్చు. కొన్ని పచ్చిపూలు, మీకు ముద్ద కావాలంటే నువ్వుల నూనె అన్నీ ఇక్కడైతే రెడీ పెట్టుకొని మళ్ళీ ఒకసారి చెప్తున్నా అండి. మిక్సీ వేసుకునేటప్పుడు చామంతి పూలు, తులసి ఆకు, మళ్ళీ కర్పూరము, ఇంకా మీకు ఆడుంటే సాంబ్రాణి, లేకుంటే ఏదైనా సరే మంచి స్మెల్ వచ్చేది జవాది పౌడర్ లాంటిది, అలాంటిది అవి వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేసుకున్న తర్వాత అండి మనకి ఈ పచ్చి పూలు వేయటం వల్ల, నేను తులసాకులు కూడా పచ్చి తెచ్చేసా, వేయటం వల్ల మనకి స్టిక్ అనేది ధూప్ స్టిక్ అనేది మనకి మంచిగా వచ్చేది. అందుకనే నేను ఇంత వివరంగా చెప్తున్నా. నేనైతే కొంచెం వేయాలని కూడా వేసేసా, ఎందుకంటే తులసి ఆకు ఎంత మంచి స్మెల్ వచ్చిద్దో అండి. ఇంట్లోనే కాదు, మనం ఇంటి అసలుకి దేవుడి ముందర వెలిగించినా సరే, ఇంట్లో కూడా సాంబ్రాణాలుగా వేసినా సరే ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇక నేను అన్నీ అయితే మిక్సీ పట్టుకుంటున్నా. మన కాడండి చిన్న చిన్నవి ఏమైనా డబ్బాలు ఉంటే వాటితో చేస్తే తొందరగా అవుతాయి. నేనైతే చేత్తోనే చేస్తా. కొన్ని అయితే ఉండల్లా చేస్తా, కొన్ని అయితే బారుగా చేస్తా, కొన్ని పలకల్లా చేస్తా. అలా ఇక్కడ స్టార్ట్ చేస్తానండి. అదంతా పట్టేసరికి చాలా టైం పట్టింది. ఇక్కడ కొంచెం కొంచెం నువ్వుల నూనె వేసుకొని, లేకుంటే ఆవు నెయ్యి ఉన్నా కూడా సరే వేసుకొని ఇలా అయితే ధూప్ స్టిక్స్ అనేది చేసుకోండి. నేనైతే మాత్రం కెమికల్ లేకుండా అండి. నువ్వుల నూనె అంటే ఇక బయట నుంచి మనం తెచ్చింది కాబట్టి ఇక అందుట్లో ఏ కెమికల్ అన్నా మరి ఇక కలిసినా మనకి తెలియదు కదా, తెలిసినా కూడా ఏం చేయలేము. ఇవి మాత్రం మన ఇంట్లో ఆర్గానిక్లో కాబట్టి ఇలా వేసుకున్నామంటే తుమ్ములు, సాంబ్రాణి వేస్తే కొంతమందికి ఇష్టం ఉండదు. మనమైతే జుట్టుకు కూడా సాంబ్రాణాలుగా వేసుకొని మంచిగా పెట్టేసుకోవచ్చండి. ఇక్కడైతే చేయటం అయిపోయింది. ఇంట్లో ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. మనం వాడతాం కదండి మెడిసిన్, అవి హోమియోపతి, అవి డబ్బాలు ఇంకొంచెం పెద్దగా ఉండాలి, మరి చిన్నగా ఉన్నాయని నేనైతే వాటితో చేయలేదు. ఇలా చేత్తోనైతే మంచిగా చేసేసా. 3 రకాలైతే చేసేసి మంచిగా నీడనే ఎండబెట్టుకోండి. ఎండలో మాత్రం అస్సలకి ఎండబెట్టద్దు. ఆ ఎండలో పెట్టడం వల్ల అండి దాని ఫ్లేవర్ స్మెల్ అనేది అసలుకి ఉండదు. అందుకని చెప్తున్నాను తీవ్రంగా. నేను మన వీడియోల్లో కూడా ఉన్నాయి, పాత వీడియోల్లో కూడా చాలా చేశాను అండి. గులాబీ పూలతో కూడా చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి, ఉంటే మాత్రం లింక్ అయితే ఇస్తాను. ఇక్కడైతే ఇక అన్నీ చేయటం అయిపోయింది. కొంచెం పౌడర్ లాగా ఉంచుకున్నాం, ఇలా ధూప్ స్టిక్స్ లాగా చేసుకున్నాం. మన ఇంట్లో ఈజీగా ఇట్లా చేసుకోవచ్చండి. ఇంకా మనకి ఇప్పుడు దోమలు ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి మనం ఈ కెమికల్స్కి జెట్ బిళ్ళలు అలాంటివి వాడే కన్నా కూడా ఇప్పుడు మనం గార్డెనింగ్లో పెంచుకుంటున్నాం లెమన్ గ్రాస్, లెమన్ గ్రాస్తో కూడా చేసుకోవచ్చు. నేను అది కూడా ఒకసారి మీతో షేర్ చేస్తానండి. లెమన్ గ్రాస్ అండి, జస్ట్ మనం ఒక్కొక్క ఆకుని ఇలా మనం ఇప్పుడు అగరబత్తులాగా ఉంటున్నాయి కదా, అలా వెలిగించినట్టు ఒక్కొక్క ఆకు ఇలా వెలిగించేసేసి ఇంట్లో పొగాల తిప్పినా కూడా ఉండవండి. అవి కూడా ధూప్ స్టిక్స్ చేసి మీతో షేర్ చేస్తానండి. ఇక్కడైతే ధూప్ స్టిక్స్ మీకు చూపిస్తున్నా చూడండి, ఎంత బాగా వెలుగుతున్నాయో చూడండి. అలా అయితే కాన్ రావట్లేదని ఇలా అయితే చిన్న ప్లేట్లో పెట్టి మీకైతే చూపిస్తున్నా. బాగా వెలుగుతాయండి. నేనైతే ఈరోజు శుక్రవారం రోజు ఆ అమ్మవారి ముందర సాంబ్రాణి వేసేసి ఇలా అయితే వెలిగించా. నాకు ఇంట్లో ఎక్కువ వేరే సెంట్ స్మెల్ కన్నా ఇవి వీటికన్నా అండి నాకు ఇంట్లో సాంబ్రాణి వాసన, ఇలాంటి ధూప్ స్టిక్స్ వాసన చాలా ఇష్టం. ఎక్కువ ఆల్మోస్ట్ సాంబ్రాణి వేస్తూ ఉంటా. లేకుంటే ఇలా చేసినవి కొంచెం పౌడర్లాగా కూడా పెట్టుకొని ఉంచేసేసి నిప్పులు ఉన్నప్పుడు అండి అవి కూడా వేస్తూ ఉంటా. చూడండి ఎంత బాగా పొగ వస్తుందో. మనం హెయిర్కి కూడా పెట్టుకోవచ్చండి ఇలా వచ్చిన పొగని, చాలా మంచిది, ఆర్గానిక్లో కదా. జుట్టుకి అప్పుడప్పుడు అలా సాంబ్రాణి వేస్తే కూడా జుట్టు మంచిగా పెరిగిదండి. ఇప్పుడు అంటే అంతా రెడీమేడ్గా అన్నీ వస్తున్నాయి, కానీ మంచిగా సాంబ్రాణి ఒక్కసారి జుట్టుకు పెట్టండి, ఎంత మంచిదో, మైండ్ రిలీఫ్. ఇప్పుడు తలకాయ నొప్పులు అని అంటే ఎందుకు వస్తున్నాయి అనుకోండి, ఇలాంటివన్నీ బంద్ చేసాం కాబట్టి ఇలాంటివన్నీ వస్తున్నాయి. నేనైతే దేవుడి కాడికే ఇవైతే చేసుకున్నా అండి. మనకి సంవత్సరం పొడుగునా రాపోయినా సరే మన గార్డెనింగ్లో వచ్చినాయి కాబట్టి గార్డెనింగ్లో విలువైన పూలను ఎందుకు ఇలా పడేయాలని ఇలా అయితే సేవ్ చేశాండి. నేను పౌడర్ కూడా సాంబ్రాణి ఇంటి చుట్టూరు కూడా వేస్తా అండి. కొంచెం అయితే అందుట్లో సాంబ్రాణి తెచ్చి కలిపేసేసి వేస్తే అండి ఒక పొగ వస్తుంది, ఎంత బాగా వస్తుందో చూసారు కదా, ఎంత మంచిగా వస్తుందో. మనం బయట కొన్న ధూప్ స్టిక్స్ కన్నా కూడా ఇవైతే బాగా వస్తున్నాయండి. చాలా బాగా అనిపించింది స్మెల్ కూడా నాకు. 2-3 గంటలైనా సరే అలానే ఉంది స్మెల్ అయితే. మనకి స్పీడ్గా భగభగ మండి పొగొచ్చే కన్నా అండి ఇలా స్లోగా ఇట్లా వచ్చిందనుకో పొగ ఇంటి మొత్తం స్ప్రెడ్ అయ్యి మంచి ఒక పాజిటివ్గా అనిపించింది ఇంట్లో అయితే. ఇక్కడైతే స్వామివారి కాడ వెలిగించేసేసి ఇంకా ఇంట్లో కూడా నేనైతే సాంబ్రాణి వేసాండి. నాకు చాలా బాగా అనిపించింది నా చేతుల మీద ఇలా చేయటం. ప్రతిసారి చేస్తున్నా కానీ ఇంత బాగా అనిపించలేదు. ఈసారి అయితే మంచి స్మెల్ వచ్చింది, సాంబ్రాణి కూడా వేసాం కదా అందుకనండి. మీరు ఒక 2-3 గంటలు అన్నా కదా చూడండి, గంటన్నర తర్వాత ఆ గదంతా అంత పొగ అంతా స్ప్రెడ్ అయిపోయి ఎంత బాగుందనండి. ఈ విధండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియోలో.